పెనుగొండ మండల పరిషత్ అభివృద్ధి అధికారి టి సూర్యనారాయణమూర్తి 2026 నూతన సంవత్సర సందర్భాన్ని పురస్కరించుకుని ఆచంట నియోజకవర్గం ప్రజలకు, జెట్ న్యూస్ ప్రేక్షకులందరికీ, యాజమాన్యానికి, అహర్నిశలు శ్రమిస్తున్న సిబ్బందికి ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో, సకల సౌఖ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, ఆప్యాయత అనురాగాలతో కలిసిమెలిసి జీవించాలని కోరారు. ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ చేరాలని, మండల అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే మన ఆచంట నియోజకవర్గ ప్రజలు, పెనుగొండ మండల ప్రజలు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలతోటి అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Jet news యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే మన ఆచంట నియోజకవర్గ ప్రజలు, పెనుగొండ మండల ప్రజలు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలతోటి అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Jet news.